ప్రస్తుత కాలంలో ఒక భార్య పిల్లలను పోషించడమే కష్టంగా భావిస్తుంటే ఓ వ్యక్తి ఏకంగా మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడు. ముగ్గురు భార్యలకు ముగ్గురేసి పిల్లలు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు అసలు కథ మొదలైంది. ఈ ముగ్గురు భార్యల ముద్దుల భర్తకు వారి పోషణ భారంగా మారింది. కూలీ చేసి సంపాదించి సరిపోకపోవడంతో ఈజీ మనీకోసం చోరీలు మొదలుపెట్టాడు. ఎట్టకేలకు పోలీసులకు చిక్కి జైలు పాలయ్యాడు. ఈ ఘటన బెంగళూరులో జరిగింది. బెంగళూరుకు చెందిన బాబా జాన్ అనే వ్యక్తికి ముగ్గురు భార్యలు ఉన్నారు. వీరికి మొత్తం తొమ్మిది మంది సంతానం. ఈ మూడు కుటుంబాలను అతను బెంగళూరు, చిక్కబల్లాపుర, శ్రీరంగ పట్టణాల్లో వేరువేరుగా ఉంచి తరచూ వారి వద్దకు వెళ్లి వస్తూ ఉండేవాడు. మొదట్లో కూలీ పనులు చేస్తూ జీవనం సాగించే బాబా జాన్కు ఇంత పెద్ద కుటుంబాన్ని పోషించడం రోజు రోజుకు కష్టంగా మారింది. సంపాదన సరిపోకపోవడంతో సులభంగా డబ్బు సంపాదించే మార్గంగా దొంగతనాలను ఎంచుకున్నాడు. కొంతకాలంగా వివిధ ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న బాబా జాన్ను ఎట్టకేలకు గురువారం ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు పట్టుకున్నారు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా తన నేరాలకు వెనుక ఉన్న కారణాన్ని వివరించాడు. ముగ్గురు భార్యలు, తొమ్మిది మంది పిల్లల పోషణ భారం కావడంతోనే ఈ దారి పట్టినట్లు అంగీకరించాడు. నిందితుడి నుంచి పోలీసులు నూట ఎనభై ఎనిమిది గ్రాముల బంగారం, ఐదు వందల యాభై గ్రాముల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.